ప్రతి మనిషి జీవితంలో ఏయో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పొరపాట్లు అలవాట్లుగా మారకూడదు. ఎందుకంటే అలవాట్లు అనేవి మానవ జీవితంలో ఆయుధాలు లాంటివి. ఈ అలవాట్లు మంచివైతే మనిషి యొక్క జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకెళ్తూ ఉంటాయి. అదే అలవాట్లు చెడ్డవైతే వారి జీవితాన్ని పతనానికి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో దానియేలు అనేటువంటి వ్యక్తికి ఒక మంచి అలవాటు ఉంది. ఏంటంటే ముమ్మారు దేవునిని ఆరాధన చేయడం, ప్రార్థన చేయడం అతనుకున్నటువంటి మంచి అలవాటు. ఆ అలవాటుని బట్టే దానియేలు యొక్క జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చేశాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో నీకున్నటువంటి అలవాట్లు మంచివా చెడ్డవా? ఒకవేళ చెడు అలవాట్లతో నీ జీవితాన్ని కొనసాగించేస్తున్నట్లయితే రోజు ప్రార్థన చేయడం నీకు ఉన్నటువంటి అలవాటుగా మార్చుకో. వాక్యాన్ని చదవడం ఒక అలవాటుగా మార్చుకో. దేవునితో సహవాసం చేయడం ఒక అలవాటుగా నువ్వు మార్చుకుంటే నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా నువ్వు మార్చుకుంటావు.